Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీ అందరికీ రాజుల కోడి పులావ్ అనమాట నా స్టైల్లో ఎలా చేస్తానన్నది మీ అందరికీ చూపిస్తాను. ముందుగా మనం ఏంటంటే ఉల్లిపాయ, జీడిపప్పు, తర్వాత అల్లం, వెల్లుల్లి మిక్సీ చేసేసుకుంటామండి. మీకు దంచుకోవాలనుకుంటే రోట్లో దంచుకోవచ్చు అనమాట. దంచేసుకొని మసాలా పేస్ట్ పక్కన పెట్టేసుకుంటాం. తర్వాత చికెన్ మంచిగా కడిగేసి బాండీ పెట్టుకుంటాం. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత చికెన్ మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే మొత్తం వేసేసుకుంటాం అనమాట. మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగాను అనమాట. అందుకు కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యింది. అంటే తెచ్చుకున్న వెంటనే కొంచెం కడిగేసి కొంచెం సేపు ఉప్పు నీటిలో ఉంచామనుకోండి, మనకి పీస్ అన్నది టెండర్గా కుక్ అవుతుంది అనమాట. సో నేను అలాగా కొంతసేపు ఉంచాను అనమాట. ఉంచేసి తర్వాత మంచిగా కడిగేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ వేసేసాను. ఆ తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు పేస్ట్ వేసేసుకున్నాను. ఆ తర్వాత సరిపడా కారం వేసుకున్నాను. దాని తర్వాత సరిపడా పసుపు, ఉప్పు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ మసాలా అంతా చికెన్ బాగా పట్టి ఇది బాగా వేయించుకోవాలన్నమాట. మంచిగా వేయించుకొని, అంటే రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్లా కాకుండా ఇది డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ స్పైసీగా ఉండదు. రాజుల కోడి పులావ్ అంటే ఎక్కువ స్పైసీగా ఉంటుందని అందరూ అనుకుంటారు, కానీ ఇది స్పైస్ తక్కువతోటి టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. ఈజీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ అంతా మంచిగా మసాలాలన్నీ బాగా పట్టేసాయి కదండి, వాటర్ కూడా కొంచెం వదిలేసింది. ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. మనకేంటంటే పలాలో పీస్ అన్నది చాలా ఈజీగా ఉడికిపోతుంది అనమాట. మనం ఇంతసేపు వాటర్ వేసి ఉడికించడం వల్ల చాలా బాగా బాయిల్ అయిపోతుందండి. పలావ్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఆ చికెన్ అంతా మంచిగా ఉడికించేసుకొని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే పలావ్ కోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, హోల్ గరం మసాలా దినుసులు, జీలకర్ర, తర్వాత కొత్తిమీర అండి. నా దగ్గర కరివేపాకు లేదనమాట, సో అందుకని కొత్తిమీర వేసేసాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. అదే బాండీలోనే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా అంతా వేసేసుకుంటాము. అది మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ అంటే కొంచెం వేగితే సరిపోతుంది. యాక్చువల్గా చెప్పాలంటే మనకి చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయ అంటారు కదండి, ఆ ఉల్లిపాయ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రజెంట్ అయితే నా దగ్గర ఇదే ఉంది, ఇది యాడ్ చేసేసాను.
తర్వాత ఏంటంటే చిట్టి ముత్యాల రైస్ తోటి అయితే చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్ రైస్ తోటే చేశానండి. కోడి పలావ్ అంటే చిట్టి ముత్యాల రైస్ ఫేమస్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఇప్పుడు రైస్ అన్నది మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం అన్నీ వేసేసుకున్న తర్వాత రైస్ కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఎంత ఫ్రై అంటే మనకు ఆ రైస్ అనేది ఫ్రై చేస్తుంటే సౌండ్ రావాలన్నమాట. అలా ఫ్రై చేస్తూ మధ్యలోనే ఏంటంటే కొంచెం గరం మసాలా, తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ మనం చికెన్ ఆల్రెడీ ఉడికించుకొని ఉంచుకున్నాం కదండి, అదైతే ఆ రైస్లో వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతటికి బాగా ఈ చికెన్ పట్టేటట్టుగా మిక్స్ చేసుకొని కొంచెం బిర్యానీ లీఫ్, కసూరి మెతి కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసాను. ఆ తర్వాత సరిపడా వాటర్ కూడా వేసేసుకోవాలండి.
వన్ is to two రేషియోలో వాటర్ తీసుకోవాలి.
వన్ is to టూ రేషియోలో వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాం అనుకోండి, టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ పలావ్ అన్నది మనకి స్పైసీగా ఉండదండి. యాక్చువల్గా రాజుల కోడి పులావ్ అంటే స్పైసీగా ఉంటుంది.
నేను అలా మెజర్ చేసేసుకొని ఆ వాటర్ మంచిగా వేసేసుకున్నాను.
ఇది స్పైస్ తక్కువగా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవడం అంటే ఇలా చేసుకోండి.
ఇప్పుడు ఏంటంటే మనం సాల్ట్ అది చూసుకోవాలి. సాల్ట్ అది సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ యాడ్ చేసుకొని.
ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే సరిపడా వాటర్ వేసాం కదండి, వన్ is to two రేషియోలో సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, యమ్మీ కోడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా వచ్చింది తెలుసా అండి, చాలా బాగా వచ్చిందనమాట. ఎగ్జాక్ట్గా మనం రెస్టారెంట్లో తింటాం కదా అదే స్టైల్లో వచ్చిందనమాట. సింపుల్గా స్పైస్ తక్కువగా టేస్టీగా కోడి పులావ్ అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి. చూసారా, చాలా యమ్మీగా కోడి పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తర్వాత ఏంటంటే ఇది నిన్న సుబ్రహ్మణ్య స్వామి తండ్రి గుడికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కొంచెం క్యాప్చర్ చేశానండి. చాలా మంది వచ్చారండి జనాలు అయితే మాత్రం. మంచిగా స్వామికి అయితే అంత పంచామృతాలతో అభిషేకం అన్నీ చేసేసారు. కొంచెం లేట్ అయిపోయామండి నిన్న మేము వెళ్ళేసరికి అయితే కొంచెం టైం పట్టేసింది. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ ఇంటికి వచ్చేసామండి. స్వామి మాత్రం పూజలు చాలా బాగా చేస్తారండి శివయ్యకైనా. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.